పాపం చేయొద్దు అది ఎప్పుడు మంచిది కాదు పాపం ఎప్పుడు మనకి ఇబ్బందినే తీసుకొచ్చింది కానీ ఎప్పుడు మంచిని తీసుకురా కానీ కొన్నిసార్లు మనం టెంప్టేషన్కు గురవుతాం బలహీనపడతాం శోధించబడతాం డిస్టర్బ్ అవుతాం చేయొద్దు చేయొద్దు అని జాగ్రత్తగానే మనల్ని మనం భద్రం చేసుకుంటాం కానీ కొన్ని సన్నివేశాలు వాడు మనం ముందుకు తీసుకొచ్చి మన అడుగులు జారున్నట్లు మనల్ని శోధిస్తాడు అలాంటి తరుణములేదైనా కూడా బిడ్డ నీవు నేను మనం గ్రహించాల్సిందంటే ఏసయ్య రెక్కల కిందికి పరిగెత్తాలి ఈ ఎరిగితి పరులకు మృగతృష్ణ అంటే తెలుసా ఎండమావి అని అర్థం ఈ జగం ఒక ఎండమావి లాంటిది ఇందులో దాహం ఎంత తీర్చుకోవడానికి ట్రై చేసినా దాహం తీరదు తృప్తి కలగదు ఈ లోకం అలాంటిది ఈ శరీరం అలాంటిది తినుట చేత కడుపు తృప్తి చెందదు వినుట చేత చెవి తృప్తి చెందదు చూచుట చేత కన్ను తృప్తి చెందదు అనుభవించుట చేత శరీరము తృప్తి చెందదు దాన్ని తృప్తి పెట్టే కొద్ది ఇంకా ఎక్కువ అవుతుంటుంది దాన్ని సంతోష పెట్టే కొద్ది ఇంకా వాంచలు అధికమవుతాయి తప్ప కంట్రోల్ కావు ఈ జగము ఒక పెన్ను పెన్ను అంటే పెద్ద మృగ తృష్ణయని అంటే ఈ జగం ఒక పెద్ద ఎండమావి అని బాగుగా ఏరిగి అయినను నామది వ్యర్థత కొరకే అయినను నామది వ్యర్థత కొరకే పరు అది పనికిరాంది కదా పనికి మాలింది కదా హేయమైంది కదా అని తెలుసు తెలుసు నేను ఇరుగున్నాను ఇతరులకు కూడా నేర్పాను పెద్ద పెద్ద వాక్యాలు చెప్పాను పెద్ద పెద్ద మాటలు చెప్పాను అన్నీ చెప్పి నేను మళ్ళీ వ్యర్థమైనదానికోసం ఆరాటపడుతున్నా నాకు అది దక్కలేదు ఇది దక్కలేదు అని అందుకోవటానికి పొందుకోవటానికి ఆలోచన వస్తుంది నాకు దేవా ఏమైంది నాకు ఎందుకు అది వ్యర్థమైందని తెలిసి కూడా దాని వైపుకే నా మనసు లాగుతుంది నాకు ఆశ్చర్యం నాయన ఈ జగమొక పిన్ను మృగ తృష్ణయని బాగుగా ఎదిగి పదులకు నేతి ఈ జగమొక పిన్ను మృగ తృష్ణయని బాగుగా ఎదిగి పదులకు నేతి నామది వ్యర్థత కోరకే అయిననుమది వ్యర్థ తోరకే పరుగులుగా చోద్యంబాయను గును అధిగణి నాది వ్యర్థ తోను సాది గనినా హృతి వేద తోదగిలెను మది యక తరి నిను దాయ బతితినే ఓద తొలితుడనయ్యా తీడ్య కోది నీ ఈ జీవన పోరాటములో జరుగుతున్న మానసిక భౌతిక యుద్ధములో అన్ని సమయాలు నీకు అనుకూలంగా ఉండకపోవచ్చు బిడ్డ అన్ని సమయాలలో ఆత్మ నియమము గెలవలేకపోవచ్చు నువ్వు ఎక్కడో చోట కొన్నిసార్లు ప్రార్థనకు దూరమై వాక్యానికి దూరమై శరీర శరీరక్రియలకు దగ్గరై నీలో పాప నియమము గెలుస్తుండొచ్చు కొన్నిసార్లు అప్పుడు నీ గుండె గాయమైపోయింది నేనేనా ఇలా అయిపోయింది నేనేనా ఇంత దిగజారింది నేనేనా ఇంత నీచమైన ఆలోచన చేసింది నేనేనా ఇంత తొట్టుపడింది అని నిన్ను నువ్వు ఆసహించుకున్నావు నువ్వు అనుకున్న ప్రణాళికలు ఇక చేయటం మానేస్తావు నువ్వు అనుకున్న ఆలోచనలు ఇక చేయటం మానేస్తావు నువ్వు సాధించాలనుకున్న కార్యాల విషయంలో నీరసపడిపోతావు నిరుత్సాహపడిపోతావు నాకు యోగ్యత లేదని చాలా నీరసించిపోతావు కొంతమంది అయితే ప్రాణం తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఈ పాయింట్లో కూడా చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు ఇంత హేయమైన ఆలోచన చేసిన నేను బతకకూడదు దేవుని ఇంత దుఃఖపెట్టిన నేను ప్రభువుని ఇంత గాయపరిచిన నేను ప్రభువుకు నచ్చని పని చేసిన నేను ప్రభువుకు నచ్చని విధంగా ప్రవర్తించిన నేను ప్రభువుని దుఃఖపెట్టిన నేను పనికిరాను లోకానికి పనికిరాను ఏసైకి పనికిరాను చచ్చిపోతాను అని చనిపోయిన వాళ్ళు ఉన్నారు వారి అపరాధాలను బట్టి అందులో మొట్టమొదటిగా చెప్పుకోదగ్గవాడు యూధ ఐశ్వర్య సాతాన ఆలోచనకు చోటిచ్చాడు చివరి వరకు దేవుడు హెచ్చరిస్తానే ఉన్నాడు తప్పు ఆలోచనకు చోటిస్తున్నావో అని నా తండ్రి మాట్లాడుతూనే ఉన్నాడు ఆయన వినలేదు బలహీనపడ్డాడు తన ప్రియ గురువు ప్రాణప్రథుడైనటువంటి ప్రభువుని వెళ్ళి ముప్పై వెండి నాణ్యాలకు అమ్ముకున్నాడు అమ్ముకున్నాడు వాళ్ళు తీసుకెళ్లారు ఏసైని అరెస్ట్ చేశారు ముద్దుతో అప్పగించాడు ఏ అప్పగించాడు వాళ్ళు సిలువకు తీసుకెళ్లారు ఇక ఆయన్ని ఆయన కొడుతున్నారు వాని కళ్ళ ముందే అప్పగించిందాక ఒక శోధన అప్పగించినాక ఇంకొక శోధన పాపం చేసిందాక ఒక శోధన పాపం చేసినాక ఇంకొక శోధన ప్రభువుని కళ్ళ ముందే వాని కళ్ళ ముందే కొడుతుంటే రక్తం గారేటట్టు కొడుతుంటే వాడిని హృదయంలో కదలికొచ్చింది అరే నేను తప్పు చేశాను నేను పాపం చేశాను పెద్ద మహాపాపం చేశాను ఆయన చేత విరిచి ఇచ్చిన రొట్టెలు తిన్నాను దుర్మార్గుని ఆయన ఉపదేశం విన్నాను ఆయన ప్రక్కలో పండుకున్నాను ఆఖరికి ఇందాక కూడా రొట్టె విరిచి నాకు ఇచ్చాడు నా ప్రభు నా కడుపు నింపాడు నా ప్రభు నన్ను ప్రేమించాడు నా ప్రభు నేను దొంగనని తెలిసి కూడా నాకే సొమ్ము సంచి ఇచ్చాడు అంతమ వరకు నా ప్రభు నన్ను ప్రేమించాడు ఎందుకు ఇంత నీచమైన పని చేశాను నేను ఎందుకింత అపరాధం చేశాను నేను ఎంత పా తినాను ఏడవటం మొదలుపెట్టాను ఏడ్చి ఏసై దగ్గరికి వస్తే ఒక రకంగా ఉండేది ఏడుస్తూ ఏడుస్తూ అధికారుల దగ్గరికి వెళ్ళాడు యాజగుల దగ్గరికి వెళ్ళి మీ డబ్బు మీరు తీసుకోండి నేను నిరపరాధ రక్తమును అప్పగించి తిని ఆయనను వదిలిపెట్టండి అన్నాడు మేము ఇవ్వాల్సింది ఇచ్చాం చేయాల్సింది చేసాం బా ఇంకా జరగదది అన్నారు ఏం చేయాలో వాడికి అర్థం కాల ఆ సొమ్ము తీసుకెళ్ళి దేవాలయంలో విసిరివేసి ఇక ఎక్కువైపోతుంది వాడికి అపరాధ భావం ఎక్కువైపోతుంది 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 ఎక్కువ అవుతున్నప్పుడు వానికి ప్రభువు కనపడలా వాని మనసుకు చావు కనపడింది ఇక చావే శరణం చావే కరెక్టు చావే ముఖ్యం చావే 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 సాతాను కుట్రా చేసినంత సేపు ఒక శోధన చేసిన నాకు ఇంకొక శోధన సచ్చిపో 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 ప్రభువు నిన్ను క్షమించడు నిన్ను వదిలిపెట్టడు నువ్వు దుర్మార్గుడివి దుష్టుడివి నువ్వు మామూలుడివి కాదు నువ్వు అంత పని చేసావు ఇంత పని చేశావు ఏ సైనాంత ఏ సై అంత ఏ సైనా నువ్వు నీ మనసు దగ్గర కూడా వచ్చి నువ్వు ఇంత పని ఏ సైని దుఃఖ పెట్టావు ఏ సైని గాయపరిచావు ఏసై కళ్ళ ముందు నువ్వు తప్పు చేశావు నువ్వు అట్లా చేశావు నువ్వు ఇట్లా చేశావు నువ్వు ఇలా అన్నావు నువ్వు ఇలా అన్నావు ఇలా ఆలోచన చేశావు నువ్వు అలా చేసావు ఇలా చేసావు అని నువ్వు చిన్న పొరపాటు చేసినా దాన్ని భూతద్ధంలో చూపించి నీ మనసు కృంగి నీ అంతట నువ్వే చావుని వెతికేటట్టు దేవుని ముందుకెళ్ళి హృదయపూర్వకంగా దేవా నన్ను జంపు దేవుడు ముందుకెళ్ళి కూడా క్షమించు కాదు తను చంపు అనే పరిస్థితికి నువ్వు వచ్చేటట్టు చేస్తావు ఏమైనా నేను చెప్పేది ఎంతమందికి దానికి వాడు అపరాధ భావమును వాడుకుంటాడు